Welcome to Nigha News.
జాతీయ స్థాయిలో ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రం పేరు ఇనుమడించేలా ఉద్భవ్ 2025 నిర్వహించడానికి సర్వం సిద్ధం చేశామని మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మిడి సంధ్యారాణి తెలిపారు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాల ఆధ్వర్యంలో డిసెంబర్ 3వ తేదీ నుండి 3 రోజుల పాటు నిర్వహించే 6వ జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్ని పండుగ వాతావరణంలో నిర్వహించనున్నామని మంత్రి సంధ్యారాణి తెలిపారు. ఏపీ సచివాలయం 3వ బ్లాక్లోని మంత్రి కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి గుమ్మిడి సంధ్యారాణి మాట్లాడారు. గిరిజన విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీయడం, వారిలో జాతీయ సమైక్యతను ప్రోత్సహించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 3, 4, 5వ తేదీల్లో కేఎల్ యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించడానికి సమాయత్తమవుతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో గురుకులం కార్యదర్శి Shrimati M Gautami, tribal welfare secretary S Bhargavi, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ పిలవడానికి కారణం యాక్చువల్గా మనకి 6th national EMRS cultural event ఒకటి చేస్తున్నాం. ఇప్పటిదాకా ఇది 6వది. ఇది ఇంతవరకు ఇప్పుడు మనం అది హోస్ట్ చేస్తున్నాం. ఇంతవరకు ఎక్కడెక్కడో వేరే వేరే రాష్ట్రాల్లో జరుగుతుండేది. ఈరోజు టోటల్గా మన కంట్రీలో ఉన్నటువంటి దాదాపుగా అంటే 405 EMRS స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు విజయవాడ. అయితే మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా 28 EMRS schools ఉన్నాయి. అక్కడ పిల్లలు కూడా ఇక్కడికి రావటం, కంట్రీ మొత్తం మీద 1800 మంది పిల్లలు ఇక్కడికి వచ్చి ఈ ఈవెంట్లో పాల్గొంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి 110 మంది పిల్లలు ఇక్కడికి వస్తున్నారు. టోటల్గా 22 స్టేట్స్ నుండి టోటల్గా పిల్లలందరూ ఇక్కడికి రావడం. ముఖ్యంగా ఈ ఈవెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గిరిజన పిల్లల్లో ఉన్నటువంటి ఏవైతే టాలెంట్స్ ఉన్నాయో అవి బయటకు తీయడంతో పాటు చాలా వరకు మాట్లాడాలంటే భయం, ఒక రకమైన బిడియం, జంకు, ఇవన్నీ కూడా పిల్లల్లో ఉంటాయి, పెద్దవాళ్ళలో కూడా ఉంటాయి ఇవి. కాబట్టి ఇవన్నీ కూడా పిల్లల దగ్గర నుంచి అవి తొలగించి పిల్లలు కల్చరల్గా ఎంత యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ లోపల ఎంతవరకు వాళ్ళకి మోటివ్ అవుతున్నారు, వాళ్ళు ఎంతవరకు వాళ్ళ తాలూకా నాలెడ్జ్ ఉంది అంటే లిటరేచర్ కూడా మనం దీంట్లో ఉంది, అంటే పోటీ అవి కూడా పెడుతున్నాం, అంటే డ్యాన్స్ కానీ అలాగే కల్చరల్ ఉన్నటువంటి మా గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా ఆర్ట్స్ వేయటం కానీ, డ్యాన్సులు కానీ, అలాగే లిటరేచర్ కానీ, అలాగే కొన్ని ఆటపాటలతో పాటు అన్నీ చేసుకుంటూ మొత్తం దాదాపు 35 ఈవెంట్స్ ఉన్నాయి మొత్తం పిల్లలందరికీ. ఇవి మనం డిసెంబర్ నెల 3, 4, 5 తేదీల్లో మనం ఇవి చేస్తున్నాం. ఈ 3 రోజుల ఈవెంట్ కూడా 22 రాష్ట్రాల నుంచి వస్తున్నారు. పెద్ద ఎత్తున చేస్తున్నాం. పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత కానీ, వాళ్ళలో ఉన్నటువంటి ఒక టాలెంట్ అంతా బయటకు తీసి వాళ్ళు పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా వాళ్ళు అంటే మనసు విప్పి వాళ్ళు అన్ని విధాలుగా మాట్లాడుకునే విధంగా, వాళ్ళ టాలెంట్ బయట పెట్టే విధంగా అన్ని విధాలుగా మనం వాళ్ళకి, ఎందుకంటే ఇట్లాంటి టాలెంట్స్ బయట పెట్టేటప్పుడే వాళ్ళు ఫర్దర్గా ఫ్యూచర్గా వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు కూడా మనకు బయటకు వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్లో మనం ఎన్ఐటికి, ఐఐటికి, ఎంబీబీఎస్కి చాలామంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. ఇంతకు పూర్వం అలా ఉండేది కాదు, చాలా తక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సెలెక్ట్ అవుతున్నారు. వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు అంటే వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ప్రకారమే ఈరోజు ఈ పిల్లలందరినీ కూడా అంటే బెస్ట్ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా వదిలిపెడుతున్నాం. మన రాష్ట్రంలో 28 స్కూల్స్లో ఉన్నటువంటి 110 మంది పిల్లలు ఇక్కడ తీసుకొస్తున్నాం. వాళ్ళు బెస్ట్. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లిటరేచర్లో కానీ, డ్యాన్స్లో కానీ, పాటల్లో కానీ, ఆటల్లో కానీ, చదువులో కానీ దేంట్లో వాళ్ళు ముందున్నారు, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ అన్ని విధాలు చూసి వాళ్ళు ఏంటంటే.